Welcome to Siti News. ఇల్లందు పట్టణంలో కోటి రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన స్విమ్మింగ్ పూల్ అందరికీ అందుబాటులోకి రావడం ఈ ప్రాంత వాసులకు చాలా ఉపయోగకరమని ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య తెలిపారు. మన ప్రాంతంలో ఈతకు వెళ్లాలంటే చెరువుల వద్దకు వెళ్లాల్సిన పరిస్థితులు కూడా లేవని, అన్ని సౌకర్యాలతో ఇల్లందు మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఎనభై నాలుగు రోజుల వ్యవధిలో నిర్మించిన స్విమ్మింగ్ పూల్ ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. మాజీ మున్సిపల్ చైర్మన్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ జనవరి ఇరవై ఆరున స్విమ్మింగ్ పూల్ ప్రారంభించినప్పటికీ ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చిందని, దీనిని విద్యార్థులు, యువత సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అదేవిధంగా సీనియర్ ఈతగాళ్లకు సన్మానం చేయడం జరిగింది.
పోయి చూసి వచ్చిన ఒకరోజు. మంచిగా మెయింటైన్ చేస్తాడు. గంటకి వంద రూపాయలు, నెలకైతే రెండు వేల ఐదు వందలు ఏమో ఉన్నది, రెండు రెండు వేల ఐదు వందలు.
యువతలకి గణేష్ వారికి పంపేయండి.
యూత్ బాయ్స్ అందరు రండి. ప్రసాద్ బావగారు, youth youth
Okay okay.
Right, underground పోతాం.
అమ్మ
నేర్చుకుంటే నేర్చుకుంటే.
ఇలా నించోమన్నా.
రచయిత కాల మధ్య చోట అయితే కాదు సార్కి ప్రత్యేకమైన కృతజ్ఞతలు స్విమ్మింగ్ గ్రూప్ తరఫున. ఎందుకంటే ఈ కార్యక్రమం కనకన్న గారు మాకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసినందుకు చాలా వందనాలు ఆయనకి. అలాగే మన డివి సార్కి. మరి చిరకాలం కోరిక ఈ స్విమ్మింగ్ గ్రూప్ దాదాపుగా పాతిక మంది నుంచి యాభై మంది అనుకున్నాం. స్విమ్మింగ్ ఎక్కడ కొట్టాలని అర్థం కాని పరిస్థితి. ఎండాకాలం వస్తే ఆ రకంగా చాలా ఇబ్బంది పడుతున్న రోజుల్లో
త్వర
మేము లలితాపురం చెరువులో కొడుతున్నాం ప్రస్తుతానికి. ఇంకొక నెల రోజుల్లో నీళ్ళు అయిపోతాయి. చాలా మరి పరిస్థితి బాగాలేని పరిస్థితి. ఇక స్విమ్మింగ్ మేము అలవాటైన వాళ్ళం కాబట్టి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. ఈ ఇబ్బందుల్ని గుర్తించి మా మన గవర్నమెంట్ ఈ కార్యక్రమాన్ని చేసినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. మీ అందరం కూడా మీకు కృతజ్ఞతలు చెప్తున్నాం అన్న. అందరూ ఎక్కగాలి మరి పైకి.
స్విమ్మింగ్ పూల్ కాడ ఉన్నాం రా.
ఆగండి. పెట్టానా సార్? ఇటు పక్క రండి సార్. అరే సార్ ఆగండి.
పెడితే నా కోరిక మీరు నెరవేర్చారు కదా.
కానీ ఇందు నుంచి అందులో పైప్ వేస్తే బాగుండేది. ఇటు నుంచి అటు పంపిద్దాం చెరువులకు.
కింద
ఒక గ్రూప్ ఫోటో, గ్రూప్ ఫోటో.
మీరు అయితే జరపాలి కూడా పీపుల్ తెచ్చుకోవాలి, పీపుల్ తెచ్చుకుంటాం.
నడుము కొట్టిస్తాడు ఒకటి బెల్ట్ పర్మనెంట్గా ఉంటుంది.
అంతేనా? కుట్టి అన్న.
థర్మోకోల్ షీట్లు పెట్టి
నమస్కారం. ఈరోజు ఆల్రెడీ జనవరి ఇరవై ఆరో తారీఖునే స్విమ్మింగ్ పూల్ ప్రారంభించుకున్నప్పటికీ ఈ యొక్క స్విమ్మింగ్ పూల్ ఈ రోజు నుంచి వాడుకలో రావడం చాలా సంతోషదాయకం. ఇల్లందు పట్టణ ప్రజలు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క స్విమ్మింగ్ పూల్ ఇల్లందు పట్టణంలో ఉన్నటువంటి యువత, అదేవిధంగా విద్యార్థులందరూ కూడా ఈతల కోసం చెరువులెంబడి బావులెంబడి తిరుగుతున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని అక్కడ ఏర్పడేటువంటి ఇబ్బందుల్ని దృష్టిలో ఉంచుకొని గౌరవ శాసనసభ్యులు కనకన్న గారి సహకారంతో ఇల్లందు మున్సిపాలిటీ వారు ఇప్పటికే ఈ స్విమ్మింగ్ పూల్ నిర్మించి బ్రహ్మాండంగా ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇదే సందర్భాన్ని పురస్కరించుకొని పట్టణ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సమ్మర్ రాబోతా ఉంది కాబట్టి మీ పిల్లగాళ్ళందరికీ కూడా ఉన్నతమైనటువంటి ఈ స్విమ్మింగ్ పూల్ శిక్షణ ఇప్పించి అందరూ కూడా భవిష్యత్తులో వారిని వారిని కాపాడుకోవడంతో పాటు ఇతరుల్ని కాపాడటానికి కూడా అనుకూలంగా స్విమ్మింగ్ నేర్పించి ముందు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈ సందర్భంగా పట్టణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క ఈత కొలను అందరూ కూడా ఉపయోగించుకునే విధంగా ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
ఇప్పుడే మున్సిపల్ మాజీ చైర్మన్ గారు కూడా స్విమ్మింగ్ కోసం చెప్పడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇది మేము గెలిచిన వెంటనే ఒకరోజు అనుకోని కూడా కూర్చొని మన ప్రాంతంలో స్విమ్మింగ్ చేయాలంటే ఎక్కడ కూడా చెరువులు కూడా లేవు. ఒక ఈ బోధగూడెం దగ్గర ఒక చెరువుకు మన ఊరు నుంచి పట్టణం నుంచి చెందినటువంటి ప్రముఖులందరూ కూడా అక్కడ స్విమ్మింగ్ నేర్చుకోవడానికి పోతారు, ఆరోగ్యం కోసం కూడా పోయే మరి ఉన్నారు. మన ప్రాంతంలో కూడా ఆ స్విమ్మింగ్ కడితే బాగుంటుందని చెప్పి ఒక మంచి ఆలోచన తీసుకున్నటువంటి మరి డివి గారు, వారితో పాటు నేను కూడా తప్పకుండా చేద్దామని చెప్పి చెప్పిన వెంటనే అంటే ఉన్న బడ్జెట్ అటు కేటాయించి కోటి రూపాయలు త్వరలో మరి ఏర్పాటు చేయాలని చెప్పి ఒక ఆలోచన చేసిన సందర్భంలో వెంటనే ఎనభై అంటే సుమారు మూడు నెలలు కూడా పూర్తి కాలే. ఈ సందర్భంలో చాలా హ్యాపీగా ఉంది. పట్టణం ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, యువకులు కావచ్చు, మాలాంటి మరి నడి వయసు మించిన వాళ్ళు కూడా హెల్త్ కోసం అంటే ఆరోగ్యం కోసం కూడా చక్కటి కార్యక్రమం కార్యక్రమం అని చెప్పి ఈ సందర్భంగా మరి ప్రముఖులందరికీ తెలియజేస్తూ తప్పకుండా అందరూ కూడా మోదులు కూడా పోయి మొట్ట కూడా పోయేటువంటి చెరువు కాకుండా అందరూ కూడా ఇక్కడే వచ్చి స్విమ్మింగ్ చేయాలని చెప్పి మా క్యూట్ బ్రదర్స్, మా బ్రదర్ అయినా బ్రదర్కి చెప్తా ఉన్నా, తప్పకుండా మీరందరూ కూడా ఇక్కడే ఈ ప్రాంతంలో రావాలని చెప్పి మీ టీం అందరు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా నర్సరావు గారు కెప్టెన్ ఇక్కడ, నర్సరావు ధనంజయ్, మీరందరూ కూడా మరి ఈ ప్రాంతంలో చేస్తే బాగుంటుంది. ఆరోగ్యానికి మంచి కూడా మంచి నీళ్ళు ఇవి, అవే మా బురద మురికితో కూడు కూడుకున్న నీళ్ళు కాబట్టి ఇప్పుడు కొంచెం ఇబ్బంది కూడా ఉంటుంది. ఇది ఏ నీళ్ళైనా సరే మనం ఒకవేళ లోతుకి వెళ్ళిపోయిన తర్వాత మింగినా కూడా ఆరోగ్యానికి మంచిది ఆ నీళ్ళు, మంచి వాటర్, ఇవి శుభ్రం చేసినటువంటి శుద్ధి చేసినటువంటి నీళ్ళు కాబట్టి అందరూ కూడా ఇక్కడే మరి మీరు ఎంజాయ్ చేస్తూ ఆరోగ్య సూచనలు కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి తప్పకుండా ఈ ప్రాంతం రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. Thank you.